నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జనసేన Kiran Royal మాటలతో నేను మోసపోయానని చెప్పేసి ఒక మహిళ మీడియాతో మాట్లాడుతూ అయితే తెలిపింది. వివరాల్లోకి వెళితే జనసేన నేత Kiran Royal మాటలతో తాను సర్వస్వం కోల్పోయానని చెప్పేసి ఆయన అవసరాలకు తన నుంచి తీసుకున్న ఒక కోటి ఇరవై లక్షలు ఇరవై ఐదు సవర్ల బంగారాన్ని మాత్రమే తాను తిరిగి అడుగుతూ ఉన్నానని చెప్పేసి తిరుపతికి చెందిన లక్ష్మి అయితే తెలిపింది. సోమవారం తిరుపతి ప్రెస్ క్లబ్ లో ఆమె మాట్లాడడం జరిగింది. తనలాగే Kiran Royal చేతిలో మోసపోయిన బాధితులు చాలా మంది ఉన్నారని చెప్పి ఆమె ఆరోపించారు. తనకు ఏ పార్టీ మద్దతు లేదని, కిలాడీ లేడీ అంటూ తన పైన అసత్య ప్రచారం చేయడం తగదన్నారు. తనకు ఎమ్మెల్యే సీటు ఇస్తారని, పార్టీ అధికారంలోకి వస్తే రెట్టింపు డబ్బులు ఇస్తానని, పెళ్లి చేసుకుంటానని నమ్మబలికాడు. పిల్లల భవిష్యత్తు తానిచ్చిన డబ్బులు తిరిగి రాబట్టుకోవడం కోసమే అని ఈ పోరాటం చేస్తూ ఉన్నానని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అండగా నిలిచి న్యాయం చేయాలన్నారు. అంతకుముందు ఎస్పీ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో Kiran Royal పైన ఆమె ఫిర్యాదు చేశారు. అలాగే లక్ష్మి గారిని జైపూర్ పోలీసులు అరెస్టు చేసి ఎస్వీయు పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లారు. ఎస్వీయు సిఐ రామయ్య గారు తెలిపిన వివరాల ప్రకారం రాజస్థాన్ రాష్ట్రంలో జరిగిన ఆన్లైన్ చీటింగ్ లో నిందితురాలిగా లక్ష్మి ఉందని చెప్పేసి ఆమె బ్యాంకు ఖాతాలు ఇతరుల ఖాతాల నుంచి నగదు జమ చేసుకుని ఒక డబ్బుతో క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్స్ కొనుగోలు చేసి వారికి అందించినట్లు అభియోగాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో జైపూర్ జిల్లా చాంద్వాది పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. కేసులో ఇప్పటికే నలుగురిని అరెస్టు చేయగా లక్ష్మీ పరారీలో ఉన్నట్లు భావించి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇటీవల Kiran Royal తో ఏర్పడిన విభేదాలతో ఆమె సమాచారం తెలిసి ఇంటెలిజెన్సీ విభాగం ఇచ్చిన సమాచారం మేరకు జైపూర్ పోలీసులు ఇక్కడికి వచ్చారు. రుయాలో వైద్య పరీక్షలు చేయించి మొదటి అదనపు మున్సిఫ్ న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. కోర్టు అనుమతితో జైపూర్కు తరలించే క్రమంలో ఆమె అస్వస్థతకు గురయ్యిందని చెప్పేసి మళ్లీ ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అలాగే మనం చూసుకుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నుంచి Kiran Royal ను తాత్కాలికంగా మేము తొలగిస్తూ ఉన్నామని చెప్పేసి ఆయన పైన ఆరోపణలు రుజువైతే కానీ శాశ్వతంగా ఆ యొక్క పార్టీ నుంచి తొలగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.